హలో అండి, ఇది మక్కరవ్వ హెల్దీ వేలో చేస్తున్నా. ఇదే రకంగా ఒకసారి చేసి పిల్లలకి పెట్టండి. ఎందుకంటే పిల్లలు సరిగ్గా తినరు, వాళ్ళకి బ్లడ్ అనేది సరిగ్గా ఉండదు, హెల్దీగా ఉండరు, ప్రాపర్ న్యూట్రిషన్ అందదు వాళ్ళకి, బోన్స్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉండదు. ఏదో ఒకటి ఆటలు ఆడుకుంటూ ఏదో చేసుకుంటూ దెబ్బ తగిలించుకుంటూ బొక్కలు విరగొట్టుకుంటారు కదా. అందుకే ఇలా ఒకసారి హెల్దీగా చేసి పెడితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, దెబ్బ తగిలినా వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మక్క రవ్వని పాలు వేసి చేసుకుంటా. ఇది పట్టించిందండి, ఆర్గానిక్ మక్కరవ్వ, కెమికల్స్ ఎరువులేసింది కాదు. ఈ రవ్వని నేను కొనుక్కొని పట్టించి పెట్టుకుంటా రవ్వలాగా చేసుకొని. దీన్ని ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట ఉంటే కొంచెం అది స్వీట్గా ఉంటుంది కాబట్టి పురుగులు ఎక్కువ పడతాయి, రవ్వ అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో దుమ్ము డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ వేసి ఒక త్రీ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. కడుక్కుంటే అందులో ఉన్న దుమ్ము డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంత హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నప్పుడు అందులో ఉన్న కంప్లీట్ న్యూట్రిషన్ బాడీకి అందాలి కాబట్టి దీన్ని కుండలో చేసుకుంటేనే అందులో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్ అనేది బాడీకి అందుతుంది కాబట్టి కుండలో చేస్తున్నా. ఇప్పుడు రెండు ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు, ఒక గ్లాసు పాలు వేసుకోవాలి. నేను పాలు నీళ్ళు కలిపేసి పోస్తున్నా కాబట్టి మొత్తం పాలలాగా అనిపించింది. ఇప్పుడు పాలు మంచిగా మరగాలి సిమ్లోనే. మరిగిన తర్వాత అప్పుడు రవ్వ వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ జరిగేంతసేపు కుండలో వండుకుంటే, సిమ్లోనే పెట్టుకుంటే రవ్వ మాడిపోదు, కుండ అనేది కూడా పగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో క్వాంటిటీకి తగ్గట్టుగా బెల్లం తురుము వేసుకోవాలి. షుగర్, సాల్ట్ ఇలాంటివి వాడట్లేదు, కంప్లీట్ హెల్దీ వేలో చూపిస్తున్నా. బెల్లం తురుము వేసుకోవాలి. పిల్లలకి కూడా ఐరన్ కంటెంట్ తక్కువ ఉంటుంది, రక్తహీనత బాగా తక్కువగా ఉంటుంది, ఎప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు బెల్లం వేసుకుంటే ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఊకే అన్హెల్దీ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం లాంటిది ఉండదు. పిల్లల కోసం కాబట్టి వీక్లీ వన్స్ ఒకసారి ట్రై చేసి ఇలా పెట్టండి, చాలా హెల్దీ, వాళ్ళు చాలా బాగా గ్రో అవుతుంటారు, డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.